Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజైతే మా పిల్లల కోరిక మేరకు ఈరోజు స్పైసీగా అయితే ఫైవ్ పీస్ బిర్యానీ అయితే చేస్తానండి. నా స్టైల్ అయితే చేసుకుంటానండి. మరి ఇది ఎలాగుంటుంది ఏంటిది కూడా మ్యాక్సిమం అయితే రెస్టారెంట్ స్టైల్లో ట్రై చేస్తాను. నచ్చితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, కింద కామెంట్స్ కూడా కామెంట్ చేయండి. ఇలాగే మీ సపోర్ట్ ఖచ్చితంగా మాకు ఎక్కువగా ఉండాలండి. ఓకే అండి. లక్ష్మి ఇంటి దగ్గర ఇంట్లో మన కిచెన్ రూమ్లో అయితే మంచిగా కాయగూరలు అయితే కోసేస్తుంది, ఉల్లిపాయలు పచ్చిమిర్చి అని కోస్తుంది. అది కాదు, ఇక ఇక మొత్తం ఏ కాయగూరలు కోస ఉల్లిపాయలు కోయలేదా?
కాయగూరలు ఎందుకు పోతున్నాను. ఓ మసాలాలు తయారు చేసాను.
కొత్తనని చెప్తున్నా. మసాలాలు తయారు చేసావా? బిర్యానీ మసాలా ముందు బిర్యానీ మసాలా తయారు చేసింది దివ్యా. ఉల్లిపాయలు కోయచ్చు కదా, టీవీ చూసుకుంటూ ఉండిపోతాను వీళ్ళు.
ఎలా ఇంకెంత తక్కువ వేసుకోండి, అర కేజీ వేసుకోండి.
అర కేజీ బాస్మతి రైస్లోకి అర కేజీ చికెన్ తెచ్చాను. పీసులు చూడండి, మన ఫైవ్ పీస్ బిర్యానీకి మాత్రం పీసులు ఉండాలన్నమాట. చూడండి, పెద్ద పీసులు అన్నమాట ఇవి. ఫైవ్ పీస్ ఏదైనా సరే ఎలాగే కట్టుకుంటేనే మనకి బిర్యానీలోకి చక్కగా మంచిగా ఉంటుంది. అలాగే ఒక రెండు మూడు జాయింట్లు ఉంటే ఒక రెండు మూడు జాయింట్లు కూడా ఈ విధంగా కొట్టించుకొని క్లీన్గా చేసుకొని వీటిని పక్కన పెడదాం. ఇది కేజీ బాస్మతి రైస్, ఇది పావు కేజీ, అంతేనా? ఇది పావు కేజీ. దీంతో రెండు గ్లాసులు వేసుకుందాం. వీటిని ఒకసారి కడుక్కొని పక్కన పెట్టేసుకుందాం. ఈ నానబెట్టిన రైస్లోకి సాల్ట్ వేసుకుంటున్నాను, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుంటున్నాను, కళాయి పెట్టుకుంటున్నాను. ఇందులో తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో బిర్యానీ మసాలాలు చెక్క, పువ్వు, రెండు నల్ల యాలకులు, రెండు లవంగాలు, ఒక యాలిక, ఒక బిర్యానీ ఆకు.
సరిపోతాయి.
ఇవి రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి. మనకి ఉల్లిపాయ అయితే లైట్గా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇది పచ్చివాసన అయితే పోయిందండి. ఇప్పుడు ఏంటంటే టమాటా వేసుకుంటున్నాను. Hotel chef, five star home home made chef నేనైతే, అంతే కదా.
ఏం చేసిన
మా ఆవిడ హోమ్ మేడ్ షెఫ్ చేసింది నన్ను.
అందరూ చెప్పాలి. నేను నువ్వే చేసుకున్నా.
ఆవిడకి నేను నేర్పాల్సి చేస్తుంది ప్రతిదీ.
నువ్వు నాకు ఏంటిది?
కుళ్ళిపోతుంది, కుళ్ళిపోలేదా?
నాకు
నువ్వు నీకు వచ్చి చెప్పు. ఫ్రై పీస్ బిర్యాని నీకు వచ్చి అసలు రాదు, అసలు నీకు రాదు.
నువ్వు ముందేసింది వెనకేసింది, ముందేసింది వెనకేసింది వేస్తాను అంతే.
నువ్వు చెయ్యి అయితే చూద్దాం. చెయ్యి.
నేను వేసిన వేస్తాను.
ఓకే అండి, అయితే బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు పెరుగు వేసుకుందాం అండి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర
ఇది బిర్యానీ
ఇవన్నీ కూడా వేసుకుందాం. ఇవన్నీ కూడా పచ్చివాసన అయితే పోయండి. బాగా మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకుంటున్నానండి.
బిర్యానీ అన్నావు.
నేను చేసేది ఫ్రై పీస్ బిర్యాని, అందుకే చూడంటున్నాను. ఇవంతా చికెన్ మొత్తం మసాలా అంతా పట్టించాం కదండి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాం కదా, అంటే గ్లాస్కి గ్లాసున్నర, మూడు గ్లాసులు వేయాలి. చికెన్ ఉడకాలి కాబట్టి ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా, అంటే నాలుగు గ్లాసులు వేసుకుంటున్నాను. రండి. చాలు. ఇందులో తగినంత సాల్ట్. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల పాటు బాయిల్ అయిందని బాగా చూసారా, వాటర్ అయితే ఈ విధంగా బాయిల్ అయింది కదా. ఇప్పుడు మనం ఇందులో చికెన్ అయితే సపరేట్ చేసుకుందాం అండి. చికెన్ సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే వాటర్లో మనం అరగంట నుంచి నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని అయితే యాడ్ చేసుకుందాం అండి.
ఇప్పుడు మొత్తాన్ని రైస్ మొత్తాన్ని జాగ్రత్తగా కలిపేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి చూసుకోవాలి. ఒక స్పూన్ వరకు గరం మసాలా, ఒక స్పూన్ వరకు బిర్యానీ మసాలా, వాటర్ క్వాంటిటీని బట్టి మనం వాటర్ వేసుకోవడం అయినా తీసుకోవడం అయినా చేయాలి. నెక్స్ట్ మనకు వాటర్ సరిపోద్దా చూడు, లేదా ఎక్కువ వద్దా?
సరిపోద్ది. సరిపోద్ది.
సరిపోద్ది కదా. ఓకే, మూత పెట్టుకొని మీడియంలో కుక్ చేసుకుందాం.
నెయ్యి వేసావా?
ఇప్పుడు మధ్యలో ఒకసారి తీసుకొని చూసుకుంటే వాటర్ దగ్గర ఇంకింది అనుకోండి, ఇంకిందండి వాటర్. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని పది నిమిషాలు ఇప్పుడు చికెన్ కర్రీ వండేసుకుందాం. ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడి అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కొద్దిగా ఈ లవంగా ఒకటి, యాలక ఒకటి, చెక్క ఒకటి, కొద్దిగా జాజిపత్రి ఇద్దరు వేసుకుంటున్నాను. బిర్యానీ సామాన్లు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇందాక మనం చికెన్ రెడీ చేసుకున్నాం కదా, చికెన్ కూడా రెడీ చేసుకోవాలి.
కలిపా
అయిపోయిన తర్వాత
ఇంకా చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను పసుపు, స్పూన్ ధనియాల పొడి, ఒక రెండు స్పూన్ల వరకు కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకుందాం అండి, కొత్తిమీర మొత్తం కలుపుకున్న తర్వాత కిందనే చిన్నది ఏమాత్రం అడుగంటది అనుకుంటే మాత్రం కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయిందండి. ఫ్రై పీస్ ఫైనల్గా కరివేపాకు వేసుకుందాం. చూడండి నైస్గా వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా దించేసుకొని కొద్ది కూర వేసి తర్వాత పీస్
అడుగునా
కలిపి ఒకసారి కలిపి
కదా.
చూసారా ఫ్రెండ్స్, దమ్ము కరెక్ట్ దమ్ము వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. మంచిగా నైస్గా దమ్ బిర్యానీ అంటే ఫ్రై పీస్ బిర్యాని అంటే కూడా ఫ్రై పీస్ బిర్యాని.
పర్ఫెక్ట్గా వచ్చిందండి ఫ్రై పీస్ బిర్యాని అంటే. మంచిగా ట్రై చేసాను, కొత్తగా ట్రై చేసాను. ఫ్రై పీస్ బిర్యాని అనేది ఫస్ట్ టైం మన ఛానల్లో పెట్టాను. అద్దురు అన్నమాట. ఆహా, ముక్క కూడా పర్ఫెక్ట్ వచ్చిందండి. Super super.